Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటేనే ఘాటుగా ఉండాలి, అలాగే కమ్మగా కూడా ఉండాలి. తింటూ ఉంటే ఇంకా ఒక్క ముద్ద తిందామా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ డిఫరెంట్గా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ఏమీ లేనప్పుడు ఇంట్లో ఈ ఒక్క స్పూన్ వేసుకొని వెల్లుల్లి కారాన్ని తినండి, సూపర్గా ఉంటుంది. ముందుగా వెల్లుల్లిని బాగా కచ్చాపచ్చగా పొట్టుతో సహా దంచి ఆరబెట్టేసుకోండి. ఒక 2 అవర్స్ అన్న ఆరబెట్టుకోండి, అత్తడంతా పోతుంది కదా, పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్లంతా జీలకర్ర, అలాగే 3 టేబుల్ స్పూన్లంతా మినప్పప్పు యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా వేయించేసుకోండి. వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం వెల్లుల్లి దంచుకున్నాం కదా, కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు తేమ లేకుండా ఉండే మిక్సీ జార్ని తీసుకొని 1.5 కప్ అంతా కారం యాడ్ చేసుకుని తగినంత ఉప్పు వేసుకోండి. ముందుగానే మనం వేయించుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు ఇందులో వేసేసుకుని నున్నగా మిక్సీ పట్టేసుకోండి. 1.5 కప్పు కారానికి 1 కప్ అంతా వెల్లుల్లి యాడ్ చేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకి వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. లేకపోతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అంతేగాని ఈక్వల్గా తీసుకోకండి. వెల్లుల్లి 1 కప్ అయితే కారం 1 కప్పు తీసుకోకండి, టేస్ట్ అనేది అంత బాగుండదు అనమాట. ముందుగానే మనం దంచి ఆరబెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని పొట్టుతో సహా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పోపు వేసుకొని కనుక తింటే చాలా బాగుంటుంది. చూడండి, పొట్టుతో సహా వేసుకోండి. పొట్టు తీసేసి వేసారంటే అంత టేస్ట్ ఉండదు, పొడి పొడిలాడుతూ రాదనమాట, కమ్మదనం అనేది పోతుంది. చూడండి, ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోండి. నున్నగా పట్టారంటే కూడా అంత టేస్ట్ ఉండదు. మనం చేసే పని కరెక్ట్గా చేసామని కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసామంటే ఏ వంట అయినా చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉన్న ఈ కారాన్ని పోపు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెమే ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసుకొని, మీకు కావాలి అనుకుంటే మధ్య మధ్యలో ఆ వెల్లుల్లిపాయలు తగులుతూ ఉండాలి అనుకుంటే ఇక్కడ కొంచెం కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు వేసేసుకొని మినపప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించేసుకొని ముందుగానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది అందులో వేసేసి కలిపేసుకోవాలన్నమాట. మనకి ముద్ద ముద్దగా రాదు, పొడి పొడిలాడుతూనే వస్తుంది. చూడండి, ఎక్కడ మనం తడి అనేది యాడ్ చేయలేదు. మామూలుగా రోట్లో కావాలంటే కూడా దంచుకోండి, చాలా బాగుంటుంది. అప్పుడైనా కూడా సేమ్ ప్రాసెస్, మిక్సీ అయినా లేదా రోట్లో అయినా కూడా సేమ్ ప్రాసెస్. చూడండి, మనకి పొడి పొడిలాడుతూ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. తింటూ ఉంటే ఆ మినప్పప్పు అవన్నీ పంటి కింద చాలా బాగుంటుంది, తగులుతూ ఉంటే కమ్మగా ఉంటుంది అనమాట. వేడి వేడి రైస్లో ఒక్క స్పూన్ వేసుకొని కనుక కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా మనం పోపు పెట్టేసుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక జార్లో అయినా లేకపోతే ఒక బాక్స్లో అయినా వేసి పెట్టుకొని ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ పొడిని వేసుకొని నెయ్యి వేసుకొని కన్నా ఏదైనా ఆమ్లెట్ లేకపోతే ఆనియన్స్ నంచుకొని తినండి, ఇంకా బాగుంటుంది. తినేవాళ్ళు అయితే వేడివేడి రైస్లో ఇలా నంజుకొని తినేసామంటే సూపర్ కమ్మగా ఉంటుంది అనమాట. ఒక ముద్దకి ఆ కమ్మదనం అనేది చూస్తారనమాట. ప్రతిసారి కమ్మదనం అంటున్నాను కదా, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అందరూ చేసేలాగా కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, నచ్చిందా లేదా ఖచ్చితంగా కమెంట్ చేయండి. చూడండి, వేడివేడి రైస్లో తింటూ ఉంటే మధ్య మధ్యలో ఆ పప్పులు తగులుతూ కమ్మగా ఇంకొక ముద్ద కూడా తిందామా అనిపిస్తుంది, అంత కమ్మగా ఉందన్నమాట. ఘాటుగా కూడా ఉంది. ఏమీ లేనప్పుడు ఇంట్లో వెజిటేబుల్స్ ఇలా సింపుల్గా రైస్ పెట్టేసుకొని పొడి వేసుకొని తినేయండి. ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకొని, అంటే గ్లాస్ సీసాలో ఏదైనా స్టోర్ చేసుకొని ఒక బాక్స్లో అయినా స్టోర్ చేసుకోండి. 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది అనమాట. ఇది సింపుల్ రెసిపీనే కదా, మీరు ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. Thank you for watching.